ఎందుకంటే ఈ నరకాసురుడు పాలన వదిలిపోయిందని నరకాసురుడు పాలన నరకాసురుడు లాంటి జగన్మోహన్ రెడ్డి నిన్న పరిపాలించారు కదా ఆయన ఆయన దరిద్రం నుంచి ఆయన సైట్లో నుంచి నియంత్రం నుంచి వాయువులు పీల్చుకుంటానికి ముక్కున్నాం మాకు స్వేచ్ఛ ప్రస్తావ భగవంతుడు అని చెప్పి అప్పుడు న్యాయస్థానంతో దేవస్థానానికి పాదయాత్ర చేశాం అప్పుడు పోయి ఆయన మొరపెట్టి ఆయన ఈ బానిసత్వంలో పచ్చలేకపోతాం మాకు స్వేచ్ఛ ప్రసాదించిన ఆయన మాకు స్వేచ్ఛను ఎప్పుడు ప్రసాదిస్తే మళ్ళీ ఒకసారి ఈ పాదయాత్ర చేస్తాం నీ దగ్గరికి అని ఆ రోజు మొత్తుకున్నాం మాకు ఇప్పుడు అఖండ విజయంతో ఆ భగవంతుడు ఆ శ్రీనివాసు వెంకటేశ్వర స్వామి మమ్మల్ని ఆంధ్రప్రదేశ్ని ఐదు కోట్ల ఆంధ్ర కరీకరించి ఈ సైకో నుంచి విముక్తి చేసి మాకు ఈ స్వేచ్ఛ ఇచ్చినందుకు మేము ఆ మొక్కు తీర్చుకోవటానికి తెలుపు ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారు వెంకటపాల స్వామి గుడి దగ్గర నుంచి స్టార్ట్ చేశారు ఎన్ని రోజులు పడుతున్నాం మాకు మినిమం పద్నాలుగు రోజులు పట్టింది పద్నాలుగు పదిహేను రోజులు అటు నేను మధ్యలో ఇంకా ఏడానికి గుళ్ళికి వెళ్ళడం కానీ అట్లా అట్లా ఏమీ అనుకోలేదు దాదాపులో తగిలితే ఉంటాం అది దాదాపు తగిలితే అట్లా